Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఇరవైవ తేదీ మూడవ నెల అనగా మార్చి నెల ఇరవై ఐదవ సంవత్సరంలో మనమందరము చేర్చబడి ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ అందిన ఆహారంలో కూడా ఆ దేవదేవుడు కృపలో మళ్ళా మిమ్మల్ని కలుసుకోవడానికి ఆ ప్రభు వారు దయచేసిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఓ గంభీరమైన అంశాన్ని గురించి ఆత్మీయ పాఠాలను మనం నేర్చుకుంటూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. పరమగీతముల గ్రంథము మూడవ అధ్యాయము ఒకటవ అధ్యాయము మూడవ వచనములో నీ పేరు పోయబడిన పరిమళ తైలంతో సమానము అని షూలమ్మితి తన ప్రియుణ్ణి అక్కడ ప్రస్తావిస్తుంది, ప్రశంసిస్తుంది. ఆయన పేరు అంత గొప్ప పేరు, పరము నుండి పోయబడిన పరిమళ తైలం. సరే, ఆ యేసు క్రీస్తు గల పేర్లు నూట ఒకటి ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. వాటిని దాదాపు మనం ఎనభై వరకు చెప్పుకున్నాం. మిగతా ఈ ఆ నో ట్వంటీ వన్ ఈ దినం ధ్యానం చేశామంటే పేర్లు కొంతవరకు సమాప్తం కావచ్చు అని అనుకుంటున్నాను. ఇక ఇరవై ఒక్క పేర్లు ఉన్నాయి. కావున ప్రియులారా, రండి త్వరగా వెళ్దాం. మీ బై మీరు జాగ్రత్తగా గమనం చేయండి. ఎనభైవ పేరు విమోచకుడు, నిన్నటి దినం చెప్పాను. రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. ఎనభై ఒకటవ పేరు మొదటివాడు కడపటివాడు. ఇంతకుముందు అల్ఫాయు ఓమేగాయు వచ్చింది. ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనం.
యేసు మనకంటే ముందుగా యేసు, హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనం, ఆరు ఇరవై. మూలకు తలరాయి, మెస్సయ, నిజమైన వెలుగు, ద్రాక్షవల్లి, యెహోవా, యూదుల రాజు, యూదా గోత్రపు సింహము, బలవంతుడైన దేవుడు. ఇంతవరకు తెలుసుకున్నాం కదా. అలాగైతే ఇప్పుడు తొంభై పేరు తొంభై ఒకటో పేరు నుండి నూట ఒకటో పేరు వరకు. పరాక్రమము గలవాడు, యెషయా గ్రంథము అరవై అధ్యాయం పదహారు వచనం. ఆయనే ఒక గిద్యోను అంటాడు, పరాక్రమము గల బల బల బలశూర్యుడా అంటాడు. ద్వారము, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ఆయనకి ద్వారం అనే పేరుంది. యోహాను గారు తన సువార్తలో ప్రస్తావిస్తారు. యోహాను సువార్త పదవ అధ్యాయం ఏడో వచనం. తర్వాత తొంభై మూడోది ఆయనకి వాక్యం అనే పేరుంది. ఆది యందు వాక్యం ఉండెను, ఒకటి ఒకటి యోహాను సువార్త. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడు. అంటే విశ్వాసమునకు కర్త. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు ఒకటిలో హెబ్రీ గ్రంథకర్త చెప్తాడు. తర్వాత ఆయన స్త్రీ సంతానం ఆదికాండంలో యెహోవా దేవుడు చెప్తాడు. ఆదికాండం మూడు పదిహేనులో. వేకువ చుక్క ప్రకటన గ్రంథం ఇరవై రెండు పదహారు. ఆయనకు ఏకువ చుక్క అనే పేరు కూడా ఉంది. వెలుగు లూకా సువార్త ఒకటో అధ్యాయం డెబ్బై ఎనిమిదో వచనం. దేవుని కుమారుడు మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం అరవై ఒకటో వచనం. జీవాహారము యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై రెండవ వచనం, నలభై తొమ్మిదో వచనం. వందవ పేరు జీవాధిపతి. జీవాధిపతి అపోస్తుల కార్యాల మూడవ అధ్యాయం పదిహేనవ వచనం. నూట ఒకటవ పేరు జీవమును. జీవము కూడా ఆయనే, జీవాధిపతి ఆయనే. అపోస్తుల అపోస్తుల కార్యములో అపోస్తులైన పౌలు గారు చెప్తారు మూడు పదిహేనులో. అలాగే జీవము యోహాను సువార్త పద్నాలుగు ఆరులో యోహాను గారు కూడా యేసుక్రీస్తు జీవము అనే పేరు కలిగిన వాడని చెప్తాడు. కాబట్టి ప్రియులారా, ఈ నూట ఒక్క పేర్లు కంప్లీట్ చేసుకున్నాం. ఆ ప్రభువారు కలిగిన పేర్లు నిజమే, ఎంత గొప్ప నామములు. యేసయ్య నామం ఎంతో గొప్ప నామం. యేసుని నామం పరిశుద్ధ నామం, ఉన్నత నామం, మహోన్నత నామం. యేసుని నామం ఉన్నత నామం, పరిశుద్ధ నామం, మహోన్నత నామం. అన్ని నామముల కన్నా నీ నామమే మిన్నా, నా ప్రియ యేసన్న నీకే స్తోత్రం. అన్ని నామముల కన్నా నీ నామమే మిన్నా, నా ప్రియ యేసన్న నీకే స్తోత్రం. ఈ విధంగా ఒక్కొక్క భక్తుడు ఒక్కొక్క ఆయన నామమును పట్టుకొని చాలా పాటలు రాశారు, ఆత్మీయ సంగీతాలు. మనం కూడా ఎన్నో పాడుకోవచ్చు. పరము నుండి పోయబడిన పరిమళ తైలం, పరము నుండి పోయబడిన పరిమళ తైలం, ఏసునామం, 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 ఏసునామం. అంశమతక్క ఈ పాట ఎంత చక్కగా పాడుతుంది. ఇదే వచనంలో ఆ మాట ఉంది, పరమగీతములు ఒకటో అధ్యాయం మూడవ వచనంలో. కాబట్టి ప్రియులారా, ఈ పేర్లన్నీ నేను వచ్చిన ఆధారంగా చెప్పాను, ఎవ వివరించే సమయం లేదు. కావున మీరందరూ కూడా నోట్ చేసుకొని చక్కగా ఇంటూ మీరు ఈ బైబిల్ పరిజ్ఞానాన్ని పొందండి. బైబిల్ పరిజ్ఞానాన్ని పొందాలి, విషయంని ఎక్కువగా తెలుసుకోవాలి. లోక సంబంధమైన జ్ఞానములు దేవుని దృష్టికి వెరితనం. లోక సంబంధమైన జ్ఞానం కూడా జ్ఞానం అవసరం లేదు మనకు. బిబ్లికల్ నాలెడ్జ్ చాలా అవసరం. దైవిక సంబంధమైన జ్ఞానం చాలా అవసరం. ఆ జ్ఞానం అంతా రావాలంటే కొటేషన్ ఇచ్చాడు సల్మన్ గారు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటయే జ్ఞానానికి మూలమని. ఆ నిర్వచనం ప్రకారం దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క జ్ఞానాన్ని మనం పొందుదుముగాక. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, అలాంటి కృపను ఆ దేవదేవుడు మనకు దయచేయునుగాక. రేపటి దినము మరి ఒక అంశాన్ని గురించి మనం తెలుసుకుందాం. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Have a good day. ఈ దినమెల్లా ఆ దేవదేవుని కృపాక్షేమంలే మీ వెంట వచ్చునుగాక. ఆమేన్.